ఒక్క ఆలోచన మీ విముక్తికి దారి చూపిస్తుంది. ఈ ప్రపంచంలోకి రాగానే మీరు ఏడ్చారు, మిగిలిన వాళ్ళందరూ ఆనందించారు. మీ జీవిత కాలంలో ఏ విధంగా పని సేవ చేయాలంటే మీరి ప్రపంచాన్ని వదిలేసేటప్పుడు మీరు నవ్వుతూ పోవాలి, ప్రపంచమంతా మీకోసం ఏడవాలి. ఈ ఆలోచనను పట్టుకొని ఉండండి. ఇంకా మీరు ఎల్లప్పుడూ ఇతరుల గురించి మీకంటే ముందుగా ఆలోచించాలని గుర్తుంచుకుంటారు. ఈ విశాల ప్రపంచం ఎందుకు తయారయిందంటే మీరు మీ తెలివితేటలను ఉపయోగించి పరమాత్ముడికి సంబంధించిన జ్ఞానాన్ని, మీ ఆత్మను గురించిన జ్ఞానాన్ని పొందాలని. సరైన ఒక్క ఆలోచన మీకు మోక్షాన్ని ఇవ్వగలదు. మీ ఆలోచనలు ఈతరలో, ఆకాశంలో ఎంత ప్రభావశీలంగా పనిచేస్తాయో మీరు తెలుసుకోవడం లేదు. దేవుడే గనక తన ప్రేమను ప్రతి ఒక్కరి హృదయంలోనూ పాదుకొల్పి ఉండకపోతే మానవ ప్రేమ అంటే ఏమిటో మీకు ఎలా తెలుస్తుంది? దేవుడు ఎంతో దయగలవాడు, ప్రేమమయుడు. కాబట్టి మీరు అన్వేషించవలసినది ఆయన్నే. తనంతట తాను మీ నెత్తికెక్కాలని ఆయన కోరుకోడు. కానీ మీ శరీరం అద్భుతంగా పనిచేసే తీరు, మీకు ఆయన ఇచ్చిన తెలివితేటలు, ఇంకా ఈ జీవితంలో మీరు చూస్తున్న ప్రతి ఇతర అద్భుతాలు భగవంతుణ్ణి కనుక్కోవాలనే మీ పట్టుదలను సరిపడినంతగా ప్రేరేపిస్తున్నాయి. ప్రతి మానవుడికి మోక్షం లభిస్తుంది, అతడే గనక దేవుణ్ణి తెలుసుకోవాలని ప్రయత్నిస్తే. మీరు తప్పకుండా ప్రయత్నించాలి. ఈ మార్గంలో ప్రయాణించడం నేను ప్రారంభించినప్పుడు మొదట్లో నా జీవితం గందరగోళంగా ఉండేది. కానీ నేను ప్రయత్నిస్తున్న కొద్దీ అద్భుతమైన అలౌకికమైన రీతిలో విషయాలు నాకు స్పష్టమవడం మొదలయ్యింది. నాకు జరిగిన ప్రతీదీ భగవంతుడు ఉన్నాడని, ఆయనను ఈ జన్మలోనే తెలుసుకోవచ్చునని నాకు వెల్లడించింది. మీరు దేవుణ్ణి కనుక్కున్నప్పుడు మీకు ఎంత నమ్మకం, ఎంత నిర్భీతి ఉంటుంది. అప్పుడు ఇంకే విషయాలు మీకు పట్టవు, మిమ్మల్ని ఇంకేదీ భయపెట్టజాలదు. ఈ విధంగా కృష్ణుడు అర్జునుడితో జీవిత సంగ్రామాన్ని నిర్భయంగా ఎదుర్కొనమని, ఆధ్యాత్మికంగా విజయవంతుడు అవమని నొక్కి చెప్పాడు. ఈ పిరికితనానికి తల ఒగ్గకు, అది నీకు తగనిది. యుద్ధంలో శత్రువులను అణిచేవాడా, ఈ దౌర్బల్యాన్ని వదిలిపెట్టు, లే అన్నాడు. Thank you.